మేడం, ఇది OSF అనేది one stop facility centre madam. ఇది కూడా NRLM central government project madam. ఒకటి సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజ్ పెట్టి మనకి 4 మండలాలు మేడం, అంటే హిందూపూర్లో కాన్స్టిట్యున్సీలో 2, తమర్ కాన్స్టిట్యున్సీలో 2 మండలాలకి ఒక 50 లక్షలు ఇప్పుడు వచ్చింది మేడం మనకి. ఇది 3 years project madam. దీంట్లో ఏం చేస్తామంటే మేడం, దీంట్లో స్టాఫ్ని ఒకటి BDSPs back level development entrepreneurs వీళ్ళని తీసుకున్నాము.
Service provider.
తర్వాత డిస్ట్రిక్ట్ లెవెల్ ఒకరిని ఇట్లా తీసుకొని వాళ్ళందరూ కూడా ఒక ఇది Hindupur nodal office madam, Hindupur head క్వార్టర్గా ఉండి ఈ 4 మండలాల్లో కూడా యాక్టివిటీ చేస్తారు మేడం. వీళ్ళైతే విలేజ్ లెవెల్లో ఎవరైతే మనం క్లస్టర్ లెవెల్లో గుర్తించినామో వీళ్ళు ఎవరెవరైతే ఇప్పుడు బిజినెస్ చేస్తున్నారో, వాళ్ళు మంగళ షాప్ కానీ, బ్యూటీ పార్లర్ కానీ, ఆ కిరాణా అంగడి కానీ, వాళ్ళు ఏమైతే వ్యాపారాలు చేస్తున్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి సర్వే చేస్తారు మేడం. సర్వే చేసి వాళ్ళకి ఏం నీడ్ ఉంది, వాళ్ళకి టెక్నికల్గా ఏం నీడ్ ఉంది, ట్రైనింగ్ ఏం అవసరం ఉంది, ఫైనాన్షియల్ సపోర్ట్ ఏముంది అని చెప్పేసి వాళ్ళందరితో కూడా వీళ్ళు మాట్లాడి ఇప్పుడు సర్వే చేస్తున్నాం మేడం.
అప్డేట్.
ఈ సర్వే అయిన తర్వాత ఎవరికి వీళ్ళందరూ కూడా మళ్ళీ మ్యాపింగ్ చేసుకొని ట్రైనింగ్ ఎంతమందికి అవసరము, తర్వాత లోన్ ఎంతమందికి అవసరం చేసిన తర్వాత మళ్ళీ మన దగ్గర ఇది ఏదైతే బీడీఎస్పీ నోడల్ అకౌంట్ 4 మండలాలకు ఉంటుంది మేడం. దీంట్లో ఏదైతే మనకి ఐజీఏ యాక్టివిటీ డబ్బులు ఇస్తారో ఆ డబ్బుల్ని మళ్ళీ ఆ సభ్యురాలకి లోన్ కింద ఇస్తాం సార్, సంఘానికి ఎట్లా ఇస్తాం అట్లా. మళ్ళీ దగ్గర వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో మెంబర్కి దాన్ని ఇట్లా రెగ్యులర్గా రొటేషన్ బేస్ మీద ఆ ఫండ్ అనేది ఇక్కడే అందరి దాదాపుగా ఒక్కొక్క మండలానికి 1500 మంది వ్యాపారవేత్తల్ని తయారు చేయాలా, లేకుంటే వాళ్ళని అప్గ్రేడ్ చేయాలని ఒక కాన్సెప్ట్ తోటి ఇది ఒక ప్రాజెక్ట్ చేస్తున్నాం మేడం. ఇప్పటివరకు రామిరెడ్డి ఎంత వచ్చింది మనకి డబ్బులు?
ఎంతమంది మనం ఫాలో అవుట్ అయింది
150 మందికి మేడం ఒక మండలానికి.
ఇప్పుడు 150 మందితో మొదలుపెట్టినాం మేడం ఒక మండలానికి.
150 ఎంటర్ప్రైనర్స్ మనం తయారు చేయాలని ఫస్ట్
ఫర్ మండల్?
ఫర్ మండలం మేడం
ఒక 2 మండలాలు 300, ఒక 2 మండలాలు 300 మేడం.
600 మంది.
600 మంది.
దీనికి సంబంధించి ఒక్కొక్క BDS business development service provider అని ఒక్కొక్కరు పెట్టాం మేడం. వాళ్ళు 30 మంది ఎంటర్ప్రైనర్స్ ఐడెంటిఫై చేస్తాం మేడం. ఐడెంటిఫై చేసి అసలు వాళ్ళు ఏం వ్యాపారం చేస్తున్నారు ఏంటి చూసి వాళ్ళకి అవసరమైన సర్టిఫికేట్లను ఇప్పించడము, వాళ్ళకి అవసరమైన టెక్నికల్ సపోర్ట్ చేయడము, వాళ్ళకి కావాల్సిన ఫైనాన్స్ మేడం బ్యాంకుతో ఫస్ట్ బ్యాంకుతో ఇప్పిస్తాం. బ్యాంకు.